Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1. కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
Sir, కొత్తగా రేవంత్ రెడ్డి గారు కూడా, సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఒక ప్రస్తావన తీసుకొచ్చారు హెచ్ఎండిఏ పెంచడం గురించి. సో అది నిజంగా అసలు అమలవుతుందా? ఒకవేళ అమలైతే ఎవరికి ఎక్కువ లాభం ఉంటుంది?
ఫస్ట్ అసలు హెచ్ఎండి అంటే ఏంటి చూద్దాం. దాని మీద మీరు అడిగిన ప్రశ్నకి డెఫినెట్గా సమాధానం చెప్తాను. జనరల్గా మనకి GHMC, Greater Hyderabad Municipal Corporation, HMDA, Hyderabad Metropolitan Development Authority, DTCP, Directorate of Town and Country Planning, GP, గ్రామ పంచాయతీ, ఇవి నాలుగు భాగాలు. అయితే సిటీ నుండి ఓఆర్ఆర్ వరకు మనకు జనరల్గా జిహెచ్ఎంసి లిమిట్స్ ఉన్నాయి. అంటే హెచ్ఎండి, జిహెచ్ఎంసి కొంతవరకు ఉంది, తర్వాత హెచ్ఎండి ఓఆర్ఆర్ వరకు హెచ్ఎండిఏ ఉంది. ఇప్పుడు city to GHMC, GHMC to ORR, తర్వాత ఓఆర్ఆర్ నుండి ట్రిపుల్ ఆర్ఆర్ వరకు సబర్బన్ ఏరియా అని డిటిసిపి ఏరియా ఉంది. Triple RR to Telangana state border గ్రామ పంచాయతీలో ఉంది. స్లోగా గ్రామ పంచాయతీ అనేది ఎగిరిపోతుంది. అయితే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు మనం ఎంటైర్ స్టేట్ని మూడు భాగాలుగా చేశారు. అప్ టు ఓఆర్ఆర్ అనేది urban area, from ORR to triple RR అనేది suburban area, from triple RR to Telangana border is rural area. ఇది భాగం. రేట్లు వైపు చూసుకుంటే జిహెచ్ఎంసి పరిధిలో రేట్లు ఎప్పుడు లక్షల్లో ఉంటాయి జనరల్గా. హెచ్ఎండిఏ పరిధి వచ్చేసరికి లక్ష వరకు ఉంటుంది, 60, 70, 50, 40. డిటీసీ అనేసరికి జనరల్గా 6-7 వేల నుండి 30, 40 వేలు దాకా ఉంటాయి. గ్రామ పంచాయతీ ఇంకా తక్కువ ఉంటాయి. సో ఇక్కడ హెచ్ఎండిఏ పరిధిని పెంచడం అంటే ఇప్పుడు ఏదైతే ఓఆర్ఆర్ వరకు ఉందో ఆ ఓఆర్ఆర్ నుండి ట్రిపుల్ ఆర్ఆర్ వరకు 30-40 కిలోమీటర్ డయామీటర్. మీకు తెలిసే ఉంటుంది, ఓఆర్ఆర్ అంటే 165 kilometres diameter circle, triple RR అంటే 330 కిలోమీటర్లు. సో ఈ మధ్యలో 30 to 40 kilometres ఏదైతే డిస్టెన్స్ ఉందో ఆ డిస్టెన్స్ని హెచ్ఎండిఏకి, డిటీసీపీ ఉన్న పరిధిని హెచ్ఎండిఏకి పెంచాలనే ఆలోచన చేస్తున్నారు. ఇంకెక్కడా కన్ఫర్మ్ చేయలేదు. డెఫినెట్గా it's a positive move. ఎందుకంటే అదైతే కనుక అందరికీ విన్ విన్ సిచ్యువేషన్ ఉంటాం. అంటే బయ్యర్కి కానీ, ఇన్వెస్టర్కి కానీ, ఒక బిల్డర్కి కానీ, ఒక ఏజెంట్కి కానీ, అందరికీ అండ్ గవర్నమెంట్కి మెయిన్గా రెవెన్యూ వస్తుంది. ఎందుకంటే అంతకుముందు ఎపిసోడ్లో చెప్పినట్టు మనకి ప్రస్తుతం 70-80 వేల కోట్లు తెలంగాణకి real estate ఇన్కమ్ వస్తుంది, both direct and indirect sources. ఈ ఎప్పుడైతే డిటీసీపీ ఏరియా అని హెచ్ఎండి అంటే రేట్లు హైపోతాయి. లెక్క ప్రకారం హెచ్ఎండి మోర్ కాస్ట్లీయర్. కాస్ట్లీ అయినప్పుడు ఏముంది, అప్రిషియేషన్ పెరుగుతుంది. ఇప్పుడు ఏదైతే ఎవరైనా జనాలు 20,000 పెట్టి కొనుక్కుంటే హెచ్ఎండి కానీ 1-2 ఇయర్స్ అయితే ఆటోమేటిక్ 40,000 అయిపోతుంది.
డబుల్ ట్రిపుల్ ఏ ఛానల్. అందుకని నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను చాలా ఛానల్స్లో, మీరు ఎవరైనా డబ్బులు ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారు బెస్ట్ టైం, అసలు ఆక్కండి. ఎలక్షన్ ఉన్నాయి, తగ్గుతాయి అన్నీ చెప్తున్నాను. రేట్లు తగ్గేది ఎప్పుడూ తగ్గిపోవాలి కదా. గత 1 ఇయర్గా రేట్లు పెద్ద ఎక్కడా తగ్గలేదు. అంటే బిజినెస్ అవుతున్నట్టు తగ్గలేదు అనుకోండి, క్యాష్ అవుతుంది. మరి real estate బిల్డర్స్ ఆఫీస్ ఎలా మెయింటైన్ చేసి, మీ మీడియా వాళ్ళ ఆఫీస్ ఎలా, డబ్బు జనరేట్ అయితే కదా. సో ఒక 10-20% అపోహలో ఉంటారు, మనకి తగ్గొచ్చు చూద్దాం, ఉండొచ్చు ఎక్కడో ఒకటే అర. బట్ దానికోసం మీ భవిష్యత్తు, మీ ఇన్వెస్ట్మెంట్ ఎందుకు? మీరు బ్యాంక్లో పెట్టుకుంటే ఏమొస్తుందమ్మా 7%, ఇంట్లో పెట్టుకుంటే టెన్షన్ స్టార్ట్ అవుతుంది మీ ఇంట్లో డబ్బులు పెట్టుకుంటే.
ఎస్.
అదే real estate ఇన్వెస్ట్ చేసుకుని మీరు పడుకున్నప్పుడు కూడా, రిచ్ డాడ్ పూర్ డాడ్ అనే బుక్ ఉంది, అంతే రిచ్ వాళ్ళకి అందరు కూడా పడుకున్నప్పుడు కూడా వాళ్ళు డబ్బులు మల్టిప్లై అవుతాయి. మనకి రెక్కాడితే కానీ డొక్కాడదు మనకి. సో ఎవరైతే మంచి, నేను ఇందాక 5 పాయింట్లు చెప్పాను, మంచి బిల్డర్, మంచి లొకేషన్, మంచి ప్రాజెక్ట్, మంచి ఏజెంట్ కొనుక్కుంటే కనుక 5 నుండి 6 సంవత్సరాల్లో రెట్టింపు అయ్యేది 100% పాసిబుల్.
ఓకే. అంటే మంచి లొకేషన్ అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక మంచి లొకేషన్ని అంటే ఎలా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు?
ఇది చాలా పెద్ద లొకేషన్ అనేది. ఇప్పుడు మనం దీన్ని నేను జనరల్గా real estate ట్రాన్సాక్షన్ పెళ్లితో పోలుస్తాను, చాలామంది నవ్వుతారు. బట్ ఒక అమ్మాయి అబ్బాయిని మనం కలపడానికి ఎన్నో యాక్టివిటీస్ చేస్తాం. ఫస్ట్ మనం ఏం మాట్లాడతాం, కట్నం మాట్లాడుకుంటాం. అక్కడ ఏం మాట్లాడుతాం, రియల్ బయర్ సెల్లర్ రేటు మాట్లాడుకుంటాం, బేస్ రేట్. ఇక్కడ శారీ మాట్లాడతాం, అక్కడ ఎమ్యూనిటీస్ మాట్లాడతాం, ఇక్కడ వెహికల్ మాట్లాడతాం, అక్కడ కార్ పార్కింగ్ మాట్లాడతాం. అంటే మీకు సిమిలారిటీ తెలుస్తుందా? సో లొకేషన్ ఎందుకు సెలెక్ట్ చేసుకోవాలనేది ఇంపార్టెంట్. లొకేషన్ వల్లే మన రేటు. ఇప్పుడు రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్మెంట్ ఎందుకు పెడతాం? ఇన్వెస్ట్మెంట్ అనేవి 4 రకాలు ఉన్నాయి, 4-5 రకాలు. ఫస్ట్ రకం క్యాప్టివ్ కన్జంప్షన్, అంటే మనం ఉండడానికి ఇల్లు కొనుక్కుంటాం, రైట్. నెంబర్ 2 ట్రేడింగ్, అంటే మనం కొని కొన్ని రోజులు ఉంచుకొని మంచి లాభం వేసుకొని అమ్మేస్తాం. మూడోది రెంటల్ ఇన్కమ్. నాలుగోది లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్. ఇప్పుడు మీ మామగారు ఉంటే మనవరాల కోసం, మనవడి కోసం, కొడుకు కోసం 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు అమ్మాయి వయసు వచ్చినప్పటికీ పనిచేస్తాయి. సో ప్రతి ఇన్వెస్ట్మెంట్కి <clears throat> solution different ఉంటుంది, అన్నిటికీ ఒకటే ఉంటుంది. ఇప్పుడు ఒక డాక్టర్ దగ్గరికి ఒక పేషెంట్ వెళ్ళి ముగ్గురికి ఫుడ్ పాయిజన్ అయింది, కడుపు నొప్పి వస్తుంది, అందరికీ సేమ్ ట్యాబ్లెట్ ఇస్తుంటే అందరికీ సేమ్ ట్యాబ్లెట్, అది ఏ లెవెల్లో ఉంది, ఏ లెవెల్లో ఉంది చూసుకుంటారు కదా. సో అట్లానే ఇక్కడికి వచ్చేసరికి లొకేషన్కి అప్రిషియేషన్ అంటే లొకేషన్ కూడా ఏ నాలా చుట్టూ లేకపోతే ఏదో పక్కన ఉందనుకోండి, లేకపోతే టెంపుల్ నీడ దాన్ని పడుతుంది, మా పక్కనే మాస్క్ ఉంది, లేకపోతే చర్చ్ ఉంది అంటే జనరల్గా మనం ఇష్టపడం. ఇప్పుడు గుడినే ఇష్టపడరు, గుడి నీడ ఇంటి మీద పడకూడదు అంటారు.
పడకూడదు.
అదేవిధంగా రోడ్డు బాగోలేదు, కచ్చా రోడ్డు ఉంది, పల్లెటూరులో వెళ్తే రోడ్స్ ఎట్లుంటాయి మనం.
అట్లనే ఆ ప్రాజెక్ట్ చుట్టూ డెవలప్మెంట్స్ ఏమున్నాయి, ప్రైవేట్ డెవలప్మెంట్స్, గవర్నమెంట్ డెవలప్మెంట్స్ అన్నీ చూసుకోవాలి. ఇప్పుడు ఇండస్ట్రీ ఏం వస్తున్నాయి, షాపింగ్ మాల్స్ ఏం వస్తున్నాయి, హాస్పిటల్స్ ఏం వస్తున్నాయి, ఇట్లా చూసుకుంటే అన్నీ ఆ రేట్ ఎప్పుడు పెరుగుతుందంటే యాక్టివిటీస్ ఎక్కువ అవుతున్న కొలిది మీకు రేటు
పెరుగుతూ ఉంటుంది.
అర్థమైందా? సో ఇవన్నీ ఉన్నప్పుడు లొకేషన్ ముందు ఇవన్నీ సెలెక్ట్ చేసుకోవాలి. గవర్నమెంట్ డెవలప్మెంట్, రైల్వే స్టేషన్ లేదు, బస్ స్టేషన్ లేదు, జనాలు వస్తారా? రారు. ఎయిర్పోర్ట్ దూరం అయితే వస్తారా? సో మనకి అనుకూలంగా ఇప్పుడు మన అమ్మ నాన్న ముసలి వాళ్ళ ఓల్డ్ ఏజ్ పేరెంట్ ఉంటే వాళ్ళ హాస్పిటల్ అయితే సో మన లొకేషన్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు లొకేషన్కి ఒక 4-5 కిలోమీటర్ దూరంలో ఇవన్నీ ఉన్నాయా లేదా, ఫ్యూచర్లో రోడ్ ఎక్స్పాన్షన్ ఉందా లేదా, ఇలాంటి పాయింట్లన్నీ, బిల్డర్ బ్యాక్గ్రౌండ్ ఎలా ఉంది, కమ్యూనిటీ ఎలా ఉంది, లొకేషన్ బట్టి. real estate అంటే location, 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 property, property, property అంటాము real estate ట్రైనింగ్లో. సో ఇవన్నీ చూసి కొనుక్కుంటే రేటు పెరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అందుకని లొకేషన్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఈ పారామీటర్స్ అన్నీ చూసుకోవాలి.
ఓకే.